సినీ ఇండస్ట్రీలో పలుకుబడి ఉన్న పెద్దవాళ్ళతో పెట్టుకుంటే కెరియర్ అర్ధాంతరంగా ముగిసిపోతాదని చెప్పుకోవడానికి హీరోయిన్ సదా ఒక ఉదాహరణ చెప్పొచ్చు. వెళ్ళవయ్యా వెళ్ళు అనే ఒక్క డైలాగ్తో ఒకప్పుడు తెలుగు ప్రేక్షకులను తన వెంటే వెళ్లేలా చేసిన హీరోయిన్ సదా మొదటి సినిమాతోనే తన పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకుని తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. కానీ ఆ తర్వాత మాధవన్తో 4 ఏళ్లు ప్రేమ వ్యవహారం నడిపి ఆ గొడవ వల్ల సినిమాలకి దూరమైన సదా ఆఖరికి ఎటువంటి ఆఫర్స్ లేక ఇప్పుడు కొన్ని రియాలిటీ షోస్లో అడపాదడపా గెస్ట్గా చేస్తుంది. అయితే రీసెంట్ న్యూస్ ప్రకారం సదా ఇప్పుడు తన 42వ ఏట పెళ్లి పీటలు ఎక్కబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే సదా ఎవరిని పెళ్లి చేసుకోబోతుంది, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అందరి ముందు హీరో విక్రమ్ని అన్నయ్య అని ఎందుకు పిలిచింది, అందుకే సదా కెరియర్ నాశనమైందా, 4 ఏళ్ల అఫైర్ తర్వాత మాధవన్ సదాని ఎందుకు తరిమేశాడు, డబ్బుల కోసమే ఆ బి గ్రేడ్ సినిమాలో నటించిందా? సదా పూర్తి పేరు సదా మొహమ్మద్ సయ్యద్. ఈమె 1984 ఫిబ్రవరి 17న మహారాష్ట్రలోని రత్నగిరిలో సయ్యద్ మొహమ్మద్ అంజు దంపతులకు ఒక ముస్లిం ఫ్యామిలీలో జన్మించింది. ఇక సదా తండ్రి ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తే తల్లి గవర్నమెంట్ బ్యాంక్లో ఉద్యోగం చేసేది. వీరిద్దరూ ఒక ఫంక్షన్లో కలవగా ఒకే ఊరికి చెందిన వారై ఉండడంతో మంచి పరిచయం పెరిగి ఆ తర్వాత కొంతకాలానికి ఇద్దరు ప్రేమలో పడ్డారు. దీంతో వీరిద్దరూ ఇరు కుటుంబాలకి తమ ప్రేమ గురించి చెప్పగా అంజు బ్రాహ్మణ్ కావడంతో ఒక ముస్లిం అబ్బాయితో పెళ్లికి వాళ్ళు ఒప్పుకోలేదు. దీంతో వీరిద్దరు ఇంట్లో నుండి లేచిపోయి ముస్లిం సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నారు. అయితే ఆ తర్వాత కొంతకాలానికి వీరికి సదా పుట్టింది. సదా వారికి ఒక్కతే కూతురు అవ్వడంతో చిన్నప్పటి నుండి సదాని గారాబంగానే పెంచారు. ఇక సదా తన స్కూలింగ్ని రత్నగిరిలోని సాక్రెడ్ హార్ట్స్ కాన్వెంట్ స్కూల్లో కంప్లీట్ చేసింది. అలాగే క్లాసికల్ డాన్స్, వెస్ట్రన్ డాన్స్ కూడా నేర్చుకొని స్కూల్లో జరిగే అన్ని ఈవెంట్స్లోనూ పర్ఫామ్ చేసేది. దాంతో సదా లుక్స్ మరియు పర్ఫార్మెన్స్ చూసి అందరూ నువ్వు చూడటానికి హీరోయిన్లా ఉన్నావు అంటూ అనడంతో సదా చిన్నప్పటి నుంచి యాక్టింగ్పై ఇంట్రెస్ట్ పెరుగుతూ వచ్చింది. రత్నగిరిలోనే తన ఇంటర్ని పూర్తి చేసిన సదా ఇంజనీరింగ్ చదవడం కోసం ముంబైలో SNDT కాలేజ్లో జాయిన్ అయింది. ఇక తనకున్న యాక్టింగ్ ఇంట్రెస్ట్ గురించి సదా తన పేరెంట్స్కి చెప్పగా వారు తమ కూతురికి పూర్తి సపోర్ట్ చేయడంతో తను చదువుతున్న కాలేజ్ పక్కనే ఉండే ఒక యాక్టింగ్ స్కూల్లో సదా యాక్టింగ్ క్లాసెస్కి వెళ్ళేది. ఇదిలా ఉంటే సినిమాలోకి కొత్తగా వెళ్ళే అమ్మాయిలకి మేనేజర్స్ ముందుగానే ఇండస్ట్రీలో ఎదురయ్యే కమిట్మెంట్స్, కాస్టింగ్ కౌచ్ గురించి చెప్పి వాటన్నింటినీ ఫేస్ చేయగలుగుతారనే నమ్మకం ఉంటేనే ఇండస్ట్రీలోకి రమ్మని చెప్పేవారు. అలా అన్నింటికీ కంఫర్టబుల్గా ఉండే అమ్మాయిలనే ఆర్టిస్ట్ కోఆర్డినేటర్స్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్కి పంపిస్తారు. అందుకే మన సౌత్ డైరెక్టర్స్ అందరూ ఎక్కువగా ముంబై హీరోయిన్స్ కోసం ఎగబడుతూ ఉంటారు. ఇక సదా తన 6 నెలల కోచింగ్లో మొత్తం 20 సినిమాల ఆడిషన్స్కి వెళ్ళగా వెళ్ళిన ప్రతి చోట అందరూ కమిట్మెంట్ అడగడంతో సదా భయపడి వెనక్కి వచ్చేసేది. ఇక ఆ టైంలోనే సదా తల్లిదండ్రులు ముంబైకి షిఫ్ట్ అవ్వడంతో అప్పటి నుండి ఆడిషన్స్కి సదాతో పాటు వాళ్ళు కూడా వెళ్ళడంతో ఎవ్వరు ఈమెకి ఛాన్సులు ఇచ్చేవారు కాదు.
ఈ టైంలోనే డైరెక్టర్ తేజ నువ్వు నేను మూవీ సక్సెస్ తర్వాత జయ మూవీని ప్లాన్ చేయగా అందులో కొత్త హీరోయిన్ కోసం బాంబే ఆర్టిస్ట్ కోఆర్డినేటర్స్ని కాంటాక్ట్ అయ్యాడు. అప్పుడు అతను కొంతమంది అమ్మాయిల పిక్స్ని తేజకు పంపగా అందులో ఉన్న సదా ఫొటోస్ను తేజ నచ్చడంతో సదాకి ముంబైలోనే ఒక హోటల్లో ఆడిషన్ చేసి జయం మూవీలో హీరోయిన్గా ఫిక్స్ చేశాడు. అలా సదా తన బీటెక్ హాలిడేస్లో హైదరాబాద్ వచ్చి జయం మూవీ షూటింగ్ని పూర్తి చేసింది.
అలా సదా ఫస్ట్ టైం నటించిన జయం మూవీ 2002 జూన్ 11న రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో సదాకి ఆఫర్స్ వెతుకుంటూ వచ్చాయి. దాంతో ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో నాగా, అల్లరి నరేష్తో ప్రాణం, తమిళ్లో జయం మూవీస్లో సదా నటించింది. అయితే నాగా మూవీ 2003 జనవరి 10న రిలీజ్ అయి యావరేజ్గా ఆడగా ప్రాణం మూవీ ఫ్లాప్ అయింది. కానీ తమిళ్లో చేసిన జయం మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో సదా తమిళ్లో ఎదిరి అనే సినిమాలో మాధవన్తో కలిసి యాక్ట్ చేసింది. ఇక అప్పుడే తెలుగులో మంచు మనోజ్తో దొంగ దొంగది, కన్నడలో మోనాలిసా అంటూ వరుస సినిమాలు చేస్తూ బిజీ అయిపోయింది. ఆ తర్వాత సదా తన బీటెక్ కంప్లీట్ అవ్వడంతో తన దృష్టంతా సినిమాలపైనే ఉంచింది. అలా మళ్ళీ తేజ డైరెక్షన్లోనే ఉదయ్ కిరణ్తో అవునన్నా కాదన్నా అనే మూవీని చేయగా ఆ మూవీ యావరేజ్గా ఆడినా అందులో సదాకి వచ్చిన పాపులారిటీ వల్ల డైరెక్టర్ శంకర్ సదాకి అపరిచితుడు మూవీలో ఛాన్స్ ఇచ్చాడు. అలాగే సదా అపరిచితుడితో పాటు మళ్ళీ మాధవన్తో కలిసి ప్రియసఖి సినిమాలో కూడా యాక్ట్ చేసింది. ఇక అపరిచితుడు మూవీ 2005లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వగా సదాకి మాత్రం హీరోయిన్గా ఛాన్సులు తగ్గి సెకండ్ హీరోయిన్గా ఛాన్సులు రావడం మొదలయ్యాయి. దాంతో చుక్కల్లో చంద్రుడు, వీరభద్ర, శంకర్ దాదా జిందాబాద్ అనే సినిమాలు చేసి కన్నడ ఇండస్ట్రీకి వెళ్ళిపోయి అక్కడ హుడగా హుడిగి, మైలారి మల్లికార్జున్, ఆరక్షక అనే సినిమాలు చేసింది. దాంతో తెలుగు, తమిళంలోని హీరోలు, డైరెక్టర్లు సదాని పూర్తిగా మర్చిపోయారు. అయితే సదా కెరియర్ సడన్గా నాశనం అవ్వడానికి రెండు కారణాలున్నాయి. అందులో మొదటిది హీరో మాధవన్తో సదా లవ్ స్టోరీ అయితే, రెండవది తను ఎవ్వరికీ కమిట్మెంట్ ఇవ్వకపోవడం. సదా హీరోయిన్గా ఒక మూవీ హిట్ అయితే చాలు అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయనుకుంది. కానీ ఇండస్ట్రీలో మొదటి మూవీ నుండి 30వ మూవీ వరకు హీరోయిన్కి హీరో, డైరెక్టర్ లేక ప్రొడ్యూసర్ సపోర్ట్ ఉంటేనే తప్ప నెక్స్ట్ మూవీలో ఛాన్స్ రాదు. ఇలియానా, సుష్మితా సేన్, శిల్పా శెట్టి లాంటి స్టార్ హీరోయిన్స్ కూడా ఈ విషయం గురించి చెప్పి బాధపడ్డారు. ఈ విషయం తెలియక సదా అపరిచితుడు మూవీ షూటింగ్ జరిగేటప్పుడు సెట్లో అందరి ముందు హీరో విక్రమ్ని అన్నయ్య అని పిలుస్తూ ప్రొడ్యూసర్, డైరెక్టర్తో డిస్టెన్స్ని మెయింటైన్ చేస్తూ ఎప్పుడూ తల్లిదండ్రులను పక్కనే పెట్టుకునేది. దాంతో అటు శంకర్ కానీ ఇటు హీరో విక్రమ్ కానీ అపరిచితుడు మూవీ హిట్ అయిన తర్వాత సదాని ఏ మూవీకి రిఫర్ చేయలేదు. అలా సదా వ్యవహారంతో పెద్ద ప్రొడక్షన్స్ కూడా ఛాన్సులు ఇవ్వడానికి ముందుకు రాలేదు. దాంతో సదా కెరియర్ పాతాళానికి పడిపోయింది. దీనికి తోడు సదా 2004లో తమిళ్లో ఎదిరి మూవీ చేసేటప్పుడు హీరో మాధవన్తో ప్రేమలో పడి అతనితో కలిసి ప్రియసఖి, నానా వనాల్ అనే మూవీస్ని చేస్తూ 4 ఇయర్స్ డేట్ చేసింది. దాంతో వీరిద్దరూ బెంగళూరు హోటల్, రెస్టారెంట్స్లో చాలాసార్లు మీడియా కంటపడడంతో వీరు సీరియస్ రిలేషన్లో ఉన్నారనే వార్తలు కూడా హల్చలయ్యాయి. అయితే అప్పటికే పెళ్ళై ఒక కొడుకు కూడా ఉన్న మాధవన్ సదాతో క్లోజ్గా ఉన్న పిక్స్ మీడియాలో బయటికి రావడంతో మాధవన్ ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. దానికి తోడు సదా మాధవన్ని పెళ్లి చేసుకోమని, తన భార్యకి విడాకులు ఇవ్వమని ప్రెషర్ పెట్టడంతో అందుకు మాధవన్ ఒప్పుకోకుండా పెళ్లి చేసుకోకపోవడం కుదరదని చెప్పేశాడు. దాంతో తన 4 ఏళ్ల ప్రేమకి ఫుల్ స్టాప్ పడడంతో సదా మానసికంగా కృంగిపోయింది. ఇక అలా సదా మాధవన్తో ఉన్న సీరియస్ రిలేషన్షిప్ కారణంగానే తనకి ఇండస్ట్రీలో ఎదురైన కాస్టింగ్ కౌచ్కి దూరంగా ఉండడంతో ఆఫర్స్ కూడా ఏం రాలేదు. ఇక ఈ క్రమంలోనే సదా తల్లి క్యాన్సర్ రాక సదా పూర్తిగా సినిమాలని వదిలేసి తన తల్లిని చూసుకుంటూ ఉండేది. అలా తన తల్లికి 3 టైమ్స్ ఆపరేషన్ చేపించి కీమోథెరపీ కూడా చేయించగా సదా ఫ్యామిలీ ఆర్థికంగా చాలా సమస్యల్ని ఎదుర్కొంది. దీంతో తమ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని సదా మళ్ళీ మూవీస్లో యాక్ట్ చేయాలనుకున్నా ఎవ్వరూ ఈమెకి ఛాన్సులు ఇచ్చేవారు కాదు. దాంతో మరో దారి లేక సదా డబ్బు కోసం టార్చ్ లైట్ అనే ఒక బి గ్రేడ్ సినిమాని చేయగా అప్పటి వరకు సదాని హోమ్లీగా చాలా పద్ధతిగా చూసిన ప్రేక్షకులు టార్చ్ లైట్ మూవీలో తను చేసిన పాత్రని చూసి షాక్ అయ్యారు. దాంతో సదా అప్పటి వరకు సంపాదించిన పేరంతా ఆ ఒక్క మూవీతో పోగొట్టుకుంది. దీంతో ఈమె తల్లిదండ్రులు డబ్బు లేకపోయినా పర్లేదు కానీ అలాంటి సినిమాలు చేయొద్దని చెప్పారు. ఇక ఆ తర్వాత సదాకి శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారి సపోర్ట్తో ఈటీవీలో ఢీ జోడీ అనే ఒక రియాలిటీ షోస్కి జడ్జిగా చేసే అవకాశం వచ్చింది. దాంతో అప్పటి నుండి అలాంటి కొన్ని షోస్కి జడ్జిగా వ్యవహరిస్తూ హలో వరల్డ్ అనే వెబ్ సిరీస్ చేయగా డైరెక్టర్ తేజ చేసిన అహింస మూవీలోనూ ఒక పాత్రని చేసి సదా తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసింది. ఇక అప్పటికే 41 ఏళ్ళు నిండిన సదా స్టిల్ పెళ్లి చేసుకోకుండా తన తల్లిదండ్రులకు సేవ చేసుకుంటూ హ్యాపీగా తన లైఫ్ని లీడ్ చేస్తానని అనేక ఇంటర్వ్యూలలో చెప్పుకొచ్చింది. కానీ రీసెంట్గానే సదాని తన తల్లిదండ్రులు పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేయడంతో వారి కోసం, వారి హ్యాపీనెస్ కోసం సదా పెళ్లికి ఒప్పుకోవడం జరిగింది. అలా సదా చెన్నైకి చెందిన ఒక బిజినెస్ మ్యాన్ని అతి త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. సో ఇవే ఫ్రెండ్స్ సదా లైఫ్లోని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.